హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. అలాగే ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించిన జాఫర్ గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. వారు వారి కుటుంబ సభ్యులు ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని, పిల్లలు బాగా చదువుకొని అభివృద్ధిలోకి రావాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. అట్లాగే నా వీడియో చూసి నన్ను ఆదరిస్తున్న వారందరికీ కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. నా అన్నదాన కార్యక్రమాలకు వ్యూస్ బాగా వస్తున్నాయి, చాలామంది చూస్తూ ఉన్నారు. నాకు చాలా హ్యాపీగా ఉంది. అంటే ఇలాంటి అన్నదానాలు చూస్తే వాళ్ళు కూడా అన్నదానం చెయ్యాలి అనే ఒక ఆలోచన వాళ్ళ మనసులోకి రావాలని నా ఉద్దేశం అండి. అన్నదానం అని కాదు, ఏదైనా కూడా మనకున్న దాంట్లో ఏదో కొంచెం వన్ పర్సెంట్ అన్నా మనకు పేదలకు రోజులో ఒక్కసారి కానీ, ఒక్కసారని కాదు, రోజులో రోజు అని కాదు, ఎప్పుడో ఒకసారి అలా చిన్న పిల్లలు కూడా మొదటి నుంచి అలవాటు చేయాలన్నమాట. షేర్ చేసుకోవాలి. ఇంకా స్కూల్కి ఏదన్నా ఫుడ్ తీసుకెళ్తే పక్కన పిల్లలు షేర్ చేయాలి. అలా పిల్లలకి అలవాటు చేస్తే వాళ్ళు పెద్ద అయిన తర్వాత కూడా వాళ్లకు మంచి ఇలాంటి అలవాట్లు వస్తాయి మేడం. ఒకరికి పెట్టాలి పెట్టాలి అనే అలవాట్లు వస్తాయి. అందుకని నేను చేసే కార్యక్రమాలలో అన్నదానాలు ఎక్కువ చేస్తానన్నమాట. ఎందుకు చేస్తాను అంటే నేను రెడ్ క్రాస్ కూడా అక్కడ తలసీమియా పిల్లలు వస్తారు కదా, వాళ్ళకు కూడా నేను భోజనాలు పంపిస్తూ ఉంటాను. ఇంకా ఇలా అలవాటు అయిపోయింది అనమాట. అన్నదానం ఎవరైనా చెప్తే చేస్తానన్నమాట. అన్న అన్నదానం చేయమని ఎవరైనా నాకు చెప్తారు, ఇలా అన్నదానం చేయండి అని చేస్తూ ఉంటాను. వారంలో నాకు మూడు మూడు రోజులు అన్నదానాలు ఉంటాయండి. సరే, ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించిన జాఫర్ గారికి మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. వాళ్ళు ఎంతోమంది నిరుపేదల ఆకలి తీర్చారన్నమాట. ఈరోజు అందరూ చాలా పేదవాళ్ళు. నేను ఏ ఏరియాకి వెళ్ళినా కూడా ఆ ఏరియా అంతా పేదరికంలోనే ఉంటుందండి. మీరు ఏ టైం అప్పుడన్నా పోండి, పొద్దున్న పోండి, మధ్యాహ్నం పోండి, సాయంత్రం పోండి, ఎప్పుడు పోనండి, అసలు వచ్చేసి ఇంకా నేను ఇచ్చిన వెంటనే తినేస్తారనమాట. అంత అలా ఉంటుంది అక్కడ పరిస్థితులు. అరే మనం అన్నం తీసుకెళ్ళి పెట్టుకొని తిందాము అనే అలాంటిదేం ఉండదన్నమాట. నేను ఇస్తాను అప్పుడు తినేస్తారు. నేను అనుకుంటాను భగవంతుడు నన్ను ఈరోజు ఇక్కడ వీళ్ళ ఆకలి తీర్చడానికి పంపించాడేమో అని అనిపిస్తుంది నాకు. ఎక్కడెక్కడి నుంచో వస్తారండి. అందుకే నేను పెద్ద పెద్ద ఏరియాలంటే కొంచెం కొంచెం ఏరియా పంచ, ఒక ఏరియా వాళ్ళు ఒకరు అంత రాలేరు దూరం అనేసి ఒక్కొక్క ఏరియా ఏరియా పంచుకుంటూ ఉంటాను అనమాట. ఒక దగ్గర పోయినా వేరే దగ్గరికి వెళ్ళనమాట, అలా పంచుకుంటూ ఉంటాను.
ముందు మేము చెప్పి పంపించేస్తామండి. ఈరోజు మటుకు మేము చెప్పి పంపించలేదు అక్కడ, ఎందుకంటే అక్కడ అంగన్వాడీ స్కూల్స్ అన్నీ సెలవులు కదా. అందుకే అంగన్వాడీ స్కూల్ ఉంటే అక్కడ అంగన్వాడీ స్కూల్లో ఏదో ఒకటి నాకు చెప్పి పంపిస్తాను ముందుగా, అందరూ వచ్చి ఉంటారు. సరే ఇంకా మా డ్రైవర్ వెళ్ళి చెప్పారు, అక్కడ వస్తారు కదా వాళ్ళు కూడా చెప్పాను అనమాట, అమ్మ మీరు వెళ్తున్నారు కదా భోజనాలు తీసుకొని వాళ్ళు చెప్పండి అమ్మ వస్తారు అంటే అలా కూడా చాలామంది వచ్చారు. ఎప్పుడు వెళ్ళినా కూడా నేను తీసుకున్న తీసుకున్న ప్యాకెట్లు అన్నీ అయిపోతాయండి, ఒక్కటి మిగిలేదే అన్నది ఉండదు, ఇంకా తక్కువ పడతాయి.